హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బెట్టింగ్ యాప్ల వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అయిపోయింది ఫ్రెండ్స్. ఉన్న ఆస్తులు అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు. వాళ్ళ తమ్ముడు బెట్టింగ్ యాప్లో ఆడి మొత్తం పోగొట్టేసిండు. లాస్ట్కి సూసైడ్ చేసుకొని చనిపోయిండు. వాళ్ళ అన్న మాటలలో ఒకసారి వినండి. బెట్టింగ్ యాప్లు ఎంత డేంజర్ ఉంటాయి అనేది మీకు చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకో విషయం చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు కనుక కరెక్ట్గా సపోర్ట్ చేస్తే ఈ బెట్టింగ్ యాప్లు ఎవరెవరైతే ఏ ఏ ఛానల్ అయితే ఉన్నాయో ఆ ఛానల్ను ఇంత ఈజీగా యూట్యూబ్లో లేకుండా చేయొచ్చు. అంటే నేను చెప్తా అది ఏంది ఏంది అనేది అంత లీగల్ ఇష్యూ, లీగల్గా ఉంటుంది కథ అంతా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను వాళ్ళ గురించి మాట్లాడినా అని చెప్పి నా ఛానల్ మీద స్ట్రైక్లు వేసి చేసే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి నేను పేర్లు మాట్లాడను. వానికి కోటి సబ్స్క్రైబర్లు ఉండని, కోటిన్నర సబ్స్క్రైబర్లు ఉండని ఇట్లా లేపుతా ఛానల్ను. అంత టాలెంట్ ఉంది ఫ్రెండ్స్ మన కాడ. అది ఎట్లా ఏందనేది దానికి నేను పోలీసుల హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఒకసారి ఈ బ్రదర్ బాధ వినండి. అసలు మీకు బెట్టింగ్ యాప్లో ఎంత ఘోరంగా కుటుంబాలు నాశనం అవుతాయి అనేది చూపిస్తా ఒకసారి. ఘోరంగా
వేరే కూడా ఊళ్ళో కూడా అందరికీ తెలుసు విషయం. మా భార్య కూలిపోతా, నేను కూలిపోతా, గదే కూలీలు చేసుకుని పోతాను. మేము ప్రస్తుతానికి.
పెళ్లి కాలేదా మీ వానికి?
కాలేదు.
మీ పేరెంట్స్?
వాళ్ళు చనిపోయిన ముందే చనిపోయారు. నేనే సాధిన ఇన్ని రోజులు, వాడు చనిపోయాడు.
మీ దగ్గర పెరిగి ప్రయోజకులు అవుతారు అనుకుంటే ఈ బెట్టింగ్ యాప్లో
అనుకునే టైంలోనే కథ బెట్టింగ్ యాప్లో పడ్డాడు వాడు, సూసైడ్ చేసుకున్నాడు. ప్లస్ మమ్మల్ని కూడా ఇప్పుడు సావనీకి తెచ్చిండు. ఆయన కూడా ఏదో ధైర్యంగా మన పిల్లలు ఇద్దరు అని చెప్పేసి ఇట్లా పునాది చేసుకుంటూ బతుకున్నాం మేము.
అసలు ఆ ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది బెట్టింగ్.
అమ్మేసి కట్టేసినాం కదా డబ్బులు సచ్చుకుంటా.
ఈ ఇల్లు అమ్మేసిండ్రు,
సొంత ఇల్లు కూడా లేదు,
ఏం లేదు మాకు, గుంటె జాగ కూడా లేదు, ఏం లేదు,
ఈ ఇల్లు ఇప్పుడు ఈ ఇల్లు అమ్మేసారు.
వ్యవసాయ భూమి కూడా లేవా?
ఏం లేదు మాకు, కూలినా చేసుకుని బతుకోవడానికి.
అసలు ఏంది అసలు ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించి ఎన్నడూ మీ దృష్టికి రాలేదు. ఇప్పుడైనా మీ చుట్టుపక్కల బెట్టింగ్ యాప్లు ఆడేటోళ్ళు వాళ్ళు కనిపిస్తున్నారు. అసలు ఏం చెప్తారు వాళ్ళకి బెట్టింగ్?
ఏం ఒకటి చెప్తా, మీరు దయచేసి ఈ బెట్టింగ్ యాప్లలో పోకుండి సెల్లులు వాడుకునేంతసేపు వాడుకోవాలి. కానీ ఈ బెట్టింగ్ యాప్లో పోయి తల్లి కన్న తల్లి పోయినా కూడా అన్న వాళ్ళు ఇట్లా ఉన్నా కూడా వాళ్ళు జాగ్రత్త.
ఆయన ఘోరంగా ఏడుస్తాను చూసిరా ఫ్రెండ్స్? వాళ్ళ ఇల్లు చూసిరా? అంటే ఆ ఇల్లు చూసిరు కదా, ఇల్లులు ల్యాండ్ మొత్తం ఏమంటారు బెట్టింగ్ యాప్లలో పెట్టేసిండు వాళ్ళ తమ్ముడు. అప్పులు చేసి పెడితే వాళ్ళు అన్నీ ఏం చేసిండు, మొత్తం కట్టేసిండు. ఇల్లులు అమ్మి జాగలు అమ్మి మొత్తం అమ్మేసి అప్పులు మొత్తం ఇక సచ్చుకుంటా కింద మీద ఆగుకుంటా ఎట్నోలాగా కట్టేసిండు. ఇప్పుడు ఆయనకు బతకనికి ఏం లేదు, వాళ్ళ తమ్ముడు చనిపోయిండు, ఓకేనా ఫ్రెండ్స్?
నాకు తెలిసింది ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటువంటి వాళ్ళు యూట్యూబ్లో ఉండాలన్నా, యూట్యూబ్లో నుంచి రిమూవ్ చేయాలన్నా అంటే దానికి నాకు కొంచెం చెప్పండి, దాన్ని బట్టి మరి ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఏంటంటే యూట్యూబ్లో నుంచి ఈ ఛానల్ మొత్తం డిలీట్ కొట్టేయచ్చు తలుచుకుంటే, అర్థమైందా ఫ్రెండ్స్? అది ఏంటంటే పోలీసులు మనం <clears throat> మన ఏమంటారు మన గవర్నమెంట్ త్రూ మనం వెళ్ళాల్సి వస్తుంది దీని గురించి అయితే. డైరెక్ట్ మన ఇప్పుడు ఏదైతే ఆంధ్ర సైడ్ నుంచి తెలంగాణ సైడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్క యూట్యూబ్ ఛానల్ కాదు కదా, ఇలాంటి ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉంటే అన్ని యూట్యూబ్ ఛానల్ను యూట్యూబ్ నుంచి రిమూవ్ చేసి మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి ఇంకోసారి యూట్యూబ్ నుంచి లాగిన్ కూడా అయ్యే ఛాన్స్ లేకుండా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్ వీళ్ళని. ఇప్పుడు ఇట్లా స్కామ్ చేసిన వాళ్ళని ఇప్పుడు ఇటువంటిది ఒక ఎంత ఘోరమైన తిండి అది, రక్తం కూరుతో సమానం, అది రక్తం కూరుతో సమానం. రక్తం మెతుకులు తిని బతుకుతారు వీళ్ళు. మీకు చెప్తా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్క బెట్టింగ్ యాప్ వాడు ఏం చేస్తాడంటే ఒక్క రోజుకు ఒక వ్యక్తికి ఒక ఇన్ఫ్లుయెన్సర్ని మాట్లాడుకుంటారు వాళ్ళు. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఎంతకు మాట్లాడుకుంటారు, లక్ష, లక్ష రెండు లక్షలు మాట్లాడుకుంటారు. వాడు పోయి వాని యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ ఛానల్ను ఇట్లా సో అండ్ సో ఆడమని చెప్తాడు. చెప్తే వానికి ఆ రోజుకు లక్ష 2 లక్షలు వస్తాయి. కానీ వాడు చెప్పడం వల్ల ఒక 5 నుంచి 10,000 మంది దాన్ని ఆ లింక్ ఒత్తి దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎంతో కొంత ప్రెడిక్ట్ చేసినా కానీ ఆ ఒక్క రోజుకే 50 లక్షలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ చెప్పినోనికి వచ్చేది ఒక 2% అంటే ఒక 2 lakhs వస్తాయి అంతే. ఎవడైతే వాడు ఉన్నాడు చూసినా ఆ యాప్ వాడు, వానికి ఎక్కువ 50 లక్షలలో వీనికి 2 లక్షలు ఇస్తే మిగతా అన్ని ఇక ఆనికే ఇక, అర్థమైందా? కానీ ఇక్కడ బలైతోళ్ళు పబ్లిక్ చాలా బలైపోతారు. నాకు తెలిసి ఇప్పుడు వాడు ఎంత పెద్ద యూట్యూబర్ అయినా ఫ్రెండ్స్, మీకు పెద్ద యూట్యూబర్ అంటే మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నా. వాళ్ళు ఎంత పెద్ద యూట్యూబర్లు అయినా కానీ ఎన్ని సబ్స్క్రైబర్లు అని ఉండని వాళ్ళ ఛానల్ని ఇట్లా అంటే ఇక యూట్యూబ్లో లేకుండా చేసేంత సత్తా నాకున్నది. చేద్దామా లేకపోతే ఏం చేద్దాం అనేది నాకు కామెంట్లలో చెప్పుర్రి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఏంటంటే ఇదంతా ఏమంటారు ఈ విషయాలన్నీ కొన్ని ఇప్పుడు ఏమంటారు అఫిషియల్స్ కూడా తెలివై కొన్ని విషయాలు. అట్లాంటి విషయాలు వాళ్ళకి పోయి మనం చెప్పాలి, వాళ్ళతో మనం పోయి మాట్లాడాలి, మాట్లాడి ఇట్లా చేయండి అని మనం చెప్తే అప్పుడు ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేసి ఇవి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ దీనిలో వీళ్ళకు లైఫ్లో వీళ్ళు ఎప్పుడు దీనిలోకి రాకుండా కూడా చేయవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వాడు యూట్యూబ్లోకి వచ్చి 4 పైసలు సంపాదించుకోవాలా అంటే పబ్లిక్ మీద నెత్తి మీద చేతి పెట్టి సార్ ఈ రకం అనేది తప్పది. ఇప్పుడు అన్వేష్ ఉన్నాడు, వీడు అంటే ఒక్కొక్కరు స్ట్రాటజీ ఒక్కొక్కటి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కడు జనం మీద బతికేతోడే తప్పితే ఒక్కొక్కరి స్ట్రాటజీ ఒక్కొక్క రకం ఉంటుంది. అర్థమైందా? ఎవడైనా జెన్యున్గా అయితే ఎదగలేదు. అర్థమైంది? ఒక్కొక్కరి స్ట్రాటజీ ఒక్కొక్కటి. మొత్తానికైతే పబ్లిక్నే టార్గెట్ చేసి చేస్తారు వీళ్ళంతా. ఓకేనా? వీళ్ళ ఎవ్వడు మంచోడని మనం చెప్పడానికి ఉండదు. ఓకేనా? ఈ బెట్టింగ్ యాప్, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఆడిన వాళ్ళు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఆడిన వాళ్ళ దగ్గర అంటే ఆడి ఇట్లా ఎంతమంది అయితే సఫర్ అయ్యారో అంతమందికి ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ ప్రమోట్ చేసిన వాళ్ళ త్రో ఇంకా ఎవరు ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఎవరు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు కదా బెట్టింగ్ యాప్ ఓనర్లు మొత్తం ఆ లైన్ అక్కడ దాకా ఏమన్నా తీగ లాగితే డొంక లాగుతా అంటారు కదా, అక్కడ దాకా గుంజిపియాలి వీళ్ళతోటి. గుంజిపిచ్చి ఇట్లా బాధ ఇప్పుడు ఎవరైతే ఇట్లా ఈ రకంగా సూసైడ్ చేసుకొని సఫర్ అవుతారో, ఆస్తులు మొత్తం కోల్పోయారో అటువంటి వాళ్ళందరికీ ఈ పైసలు ఇచ్చేటట్టు వీళ్ళందరూ సహకరిస్తే ఓకే. లేకపోతే యూట్యూబ్లలోకి వెళ్ళి ఇలా ఛానల్ లేకుండా కూడా చేసేంత టెక్నిక్స్ టెక్నాలజీ అంతా మన దగ్గర ఉన్నది ఫ్రెండ్స్. Don't worry, ఏం కాదు. వీళ్ళు ప్రతి దానికి సహకరించి వీళ్ళెంత డబ్బు గుంజిర్రో, ఆ యాప్ వాడు ఎంత డబ్బు గుంజిర్రో ఆ డబ్బు మొత్తం రికవర్ చేయాలి. ఆ డబ్బులు మొత్తం రికవర్ చేసి ఈ పబ్లిక్ మొత్తం అంటే ఎవరెవరైతే దీనిలో బలి అయ్యారో వాళ్ళందరికీ పంచిపెట్టేటట్టు ఈ మన గవర్నమెంటు ఇప్పుడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అక్కడే నడుస్తుంది కేసులన్నీ. అట్లా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఇప్పుడు వీళ్ళ తమ్ముడు చచ్చిపోయిండు, ఆస్తులు మొత్తం పోయినాయి, ఏడ్చుకుంటూ మాట్లాడతాడు అంటే అది దేవునికే తెలుసు ఆ బాధ. అర్థమైందా? అలా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు కాబట్టి బతికినా అని ఆయన అంటాడు. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పేది ఏంటంటే మొత్తం పైసలు రికవర్ చేయొచ్చు. ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తున్నా, పంజాగుట్ట మొత్తం పైసలు రికవర్ చేయొచ్చు. ఫస్ట్ వీళ్ళని గుంజుర్రి, ఈ ప్రమోట్ చేసిన వాళ్ళని గుంజుర్రి, ఇంకా చాలా ఛానళ్ళు ఉన్నాయి వాళ్ళని గుంజుర్రి. వాళ్ళని గుంజిన తర్వాత వాళ్ళతో వాళ్ళని గుంజుర్రి, తర్వాత పైసలు రికవర్ చేయర్రి. ఈ యాప్లల్లో ఇప్పుడు డాటా మొత్తం ఉంటుంది, ఎవరి దగ్గర నుంచి ఎంతెంత వచ్చింది అనేది వాళ్ళ డాటా మొత్తం వాళ్ళ కాడ ఉంటుంది. ఆ డాటా తీయర్రి, డాటా తీసి మొత్తం ఇచ్చేసేయర్రి. ఇది 4-5 సంవత్సరాల నుంచి నడుస్తున్న పెద్ద స్కామ్ ఇది. ఓకేనా ఫ్రెండ్? ఓకేనా?
చాలా లక్షల కోట్లలో ఉంటుంది స్కామ్ ఇది. ఇవరకు తక్కువ అమౌంట్ పోలేదు, మన తెలంగాణ నుంచి అయినా ఆంధ్ర నుంచి అయినా చాలా అమౌంట్ పోయింది. ఫస్ట్ యూట్యూబర్ మొత్తం తీసుకురారు, యూట్యూబర్ని తీసుకొచ్చి వీళ్ళ త్రో వాళ్ళని తీసుకొచ్చుకోరు. తీసుకొచ్చి మొత్తం వీళ్ళ దగ్గర డబ్బు తీర్రి, వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఉన్న పైసలు తీర్రి. ఆ స్కామ్ ఎంత స్కామ్ చేసారో ఆ స్కామ్ చేసిన ఆ పైసలు ఆ యాప్లనే డాటా ఉంటుంది. ఆ డాటా త్రో ఇట్లా ఎవరెవరు బలయ్యారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బెట్టింగ్ యాప్ త్రో ఎంతమంది బలయ్యారో వాళ్ళు ఫస్ట్ బయటికి రావాలి, ఇంకా బయటికి రావాలి, బయటకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడితేనే ఇంకా దీనిలో ఇంకా ఎంతమంది నాశనం అయ్యారు, ఇంకేమేమి జరుగుతుంది అనేది లోతుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా న్యాయం జరిగే అవకాశం ఇంకెక్కువ ఉంటుంది. అర్థమైందా? ఫస్ట్ ఎవరెవరైతే దీంట్లో బెట్టింగ్ యాప్లతో దెబ్బలు తిన్నారో వాళ్ళు రారు. ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా పోలీసులు ఫోకస్ చేసి ఈ రకంగా చేస్తే మాత్రం ఒక్క పైసా ఎటు పోదు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రమోట్ చేసిన యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని యూట్యూబ్లోకి వెళ్ళి అండ్ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి వాళ్ళు బతుకున్న రోజులు కాదు కదా, టోటల్ వాళ్ళ ఇంటి పేరు ఏదైతే ఉందో వాళ్ళ ఇంటి పేరు కనిపిస్తే దానిలో ఏమంటారు రిజెక్ట్ కొట్టేసేటట్టు అన్నీ ఉన్నాయి మన కాడ. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చెప్పుర్రి, నేను ఏం చేయాలి చెప్పుర్రి. ఫస్ట్ పైసలు రికవర్ చేద్దామా, లేకపోతే వీళ్ళు ఏ యూట్యూబ్లోకి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఎక్కడ కనబడకుండా చేద్దామా, ఏం చేస్తే కరెక్ట్ అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు ఎగ్జాంపుల్గా ఆయన బాధ చూపించిన అది వర్ణనాతీతం. అర్థమైందా? వాళ్ళ తమ్ముడు చనిపోయిండు. వాళ్ళ తమ్ముని కోసం మొత్తం ఆస్తులు అమ్మేసి అప్పులు కట్టిండు. ఏం లేకుండా ఇప్పుడు కూలి నాలు చేసుకుంటే వాళ్ళ భార్య భర్త కూలి నాలు చేసుకుంటే బతుకుతారు. మీకు పెద్ద యూట్యూబర్లు అంటే కోటి పైన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఎవరుకున్నారో మీకు తెలుసు. వాని పేరు చెప్తలేను, ఎందుకంటే కొడుకు వాడు స్ట్రైక్ చేసినా చేస్తాడు. ఇంకా వాడు బైక్ రైడర్, వాని పేరు చెప్తలే మీకు. బైక్ రైడర్ అంటే ఎవడో తెలుసు. ఇంకోడు ఈ హైదరాబాద్లో చేస్తాడు వాడు, వానికి వ్యూస్ వస్తాయి, ఇంకా పైసలు కావాలట వాడు. ఇంకా పెద్ద పెద్ద యూట్యూబర్లు వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. అందరినీ గుంజుర్రి, అందరినీ గుంజొచ్చు, అందరినీ ఒక్క ఛానల్ కూడా యూట్యూబ్లో లేకుండా చేయొచ్చు. ఏది చేస్తే కరెక్ట్ అనేది చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, నేను 2-3 డేస్ నుంచి జ్వరంతో సఫర్ అవుతున్నా ఫ్రెండ్స్. అయినా దీని గురించి ఒక వీడియో చేసి పెట్టాలని చెప్పి చేసి పెడుతున్నాను. ఈ యూట్యూబ్లోకి వెళ్ళి తొలగించాలి అంటే ఇటువంటి వాళ్ళని యూట్యూబ్లో తొలగించే ఒకటి ఆప్షన్ ఉంటుందని చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. తొలగించవచ్చు, ఓకేనా? అది మామూలు నాసంటి వ్యక్తులతోనే కాదు, దానికి వేరే ప్రాసెస్ ఉంది. అది నేను చెప్తాను. వీళ్ళను ఏ విధంగా చేస్తే కరెక్టో మీరు చెప్పండి. దానికి ఏమంటారు, అంటే కొంచెం ఏమంటారు చెప్తున్నా కదా, పోలీసుల సాయం కావాల్సి వస్తుంది దానికి. పోలీసులతోనే అది చేయాల్సి వస్తుంది. యూట్యూబ్లో నుంచి ఇప్పుడు ఎవరైతే వీళ్ళు గ్యాంబ్లింగ్ చేసిరో బెట్టింగ్ ప్రమోషన్లు ఎవ్వరు యూట్యూబ్ కాదు కానీ ఇన్స్టాగ్రామ్ కదా ఫేస్బుక్ ఏది లేకుండా చేయచ్చు. వీళ్ళ పేర్లు కనబడితేనే కథం, not allowed అని వాళ్ళకి వచ్చేస్తుంది. అట్లా చేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తెలియక ఇన్ని ప్రమాదాలల్లో బుక్ అయిపోతారు. కానీ పైసలకు ఏమంటారు, ఆ రకంగా వచ్చే పైసలు ఎవరికి కావాలి ఏమో. ఓకేనా ఫ్రెండ్స్, ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి, చేద్దాం. వీళ్ళను పైసలు రికవర్ చేయాలి ఫస్ట్. పైసలు రికవర్ చేసి వీళ్ళను ఇటువంటి వాళ్ళను ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత వీళ్ళు ఇప్పుడు ఒకడు వీడియో రిలీజ్ చేసిండు, ఈ బెట్టింగ్ ఇలాంటి దానికి మేము ఇక ప్రోత్సహించాం, మేము అది చేయం ఇది చేయమని. ఇప్పటి మందమే అది. ఇక వాని ఛానల్ వాని సబ్స్క్రైబర్లు అంత పెద్ద ఛానల్ కాపాడుకోవడానికి ఇక్కడ నాసంటోడు ఒకడు ఉంటాడని వానికి తెలియదు. అన్వేషణ కాదు వాని అమ్మ మొగుడు మనం, అర్థమైందా? ఎందుకంటే వాడు వాని ఛానల్ కోసం వాడు ఎన్ని రకాలుగా కష్టాలు పడతాడు. కానీ మనది అట్లా కాదు. వానికి కోటి సబ్స్క్రైబర్లు, ఇప్పుడు వీనికి వాడు ఉన్నాడు కదా సేవలు చేసేటోడు, వానికి కోటి సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ ఇప్పుడు మా ఈ యూట్యూబ్లోకి వెళ్ళి నేను ఏం చేస్తా ఎట్లా తీసేస్తా అన్న సంగతి కూడా వానికి తెలియదు. అర్థమైందా? ఈ అన్వేషణకి తెలియదు, వానికి తెలియదు. ఇప్పుడు ఈ వీడియో అంటే చాలామంది యూట్యూబర్లకు తెలియదు. ఇట్లా చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఛానల్ రిమూవ్ చేసే ఆప్షన్ ఒకటి ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్, అట్లా చేద్దామా ఇట్లా చేద్దామా ఇట్లా చేద్దామా చెప్పుర్రి. వానికి కోటి సబ్స్క్రైబర్ల ఛానల్ ఇట్లా లేపేయచ్చు, చిటికలో లేపేయచ్చు. కాకపోతే దాంతో ఏమంటారు, మనం పోలీసులతోటి కథ ఏమంటారు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. పోలీసుల హెల్ప్ తీసుకొని వాళ్ళతో ఆ ఛానల్ మొత్తం కొలాప్స్ చేయాల్సి వస్తుంది. కాకపోతే చాలా ఘోరం ఈ బెట్టింగ్ యాప్లలో ఇంత దుఃఖ ఘోరమైన విధంగా డబ్బులు సంపాదిస్తారు. ఏం చేస్తే బాగుంటుందో చెప్పుర్రి ఫ్రెండ్స్ కామెంట్లలో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను నేను. ఎందుకంటే ఒక గొంతులో నొప్పి, ఛాతీలో నొప్పి, జ్వరం వచ్చింది. కాకపోతే ఇలాంటి టైంలో మనం మన తరపు నుంచి ఏదో ఒకటి చేయాలి కదా. ఎందుకంటే చూసిన నేను ఈ వీడియో చూడంగానే మనం కూడా ఏదో ఒకటి చేయాలరా అని చెప్పి చేసిన. వానికి ఎన్నైనా సబ్స్క్రైబర్లు ఉన్నాని నాకున్న టాలెంట్తో ఇట్లా లేపుతా, వాడు ఎవ్వడన్నా కానీ మామూలుగా కాదు, అంత టాలెంట్ ఉంది మనకాడ. Okay right.